బహుశా ప్రపంచంలోనే ఎవరూ ఉండరేమో అనిపిస్తుంది. 1978 సంవత్సరం తొలిసారిగా చంద్రబాబు నాయుడు గారు తన సొంత నియోజకవర్గమైన చంద్రగిరి నుంచి ఎన్నికయ్యాడు. 2494 ఓట్ల ఆధిక్యతతో 1978లో ఎన్నికయ్యాడు. ఆ పిమ్మట చంద్రబాబు నాయుడు గారు మంత్రి అయ్యాడు. మంత్రిగా ఉన్న మనిషి ఆ తరువాత జరిగిన ఎన్నికల్లో 1983లో అక్షరాల అదే చంద్రగిరి నియోజకవర్గం నుంచి 17,200 ఓట్లతో ఓడిపోయిన పరిస్థితులు కూడా మనం అంతా చూసాం. 17,200 ఓట్లతో ఓడిపోయిన తర్వాత ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూతుర్నిచ్చిన మామ ఎన్టీ రామారావు గారి పక్కన చేరారు. 1985లో పోటీ చేయలేదు. ఆ తర్వాత 1989లో చంద్రగిరి నియోజకవర్గాన్ని వదిలేశాడు. అక్కడైతే గెలవడు అని చెప్పి భయం పట్టుకొని ఆ నియోజకవర్గాన్ని వదిలేశాడు. వదిలేసిన తర్వాత ఇక్కడైతే సులువుగా మోసం చేయొచ్చు, బీసీలు ఎక్కువగా ఉన్నారు అని కుప్పం నియోజకవర్గాన్ని ఎంచుకున్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు.